ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి లోతు లోతు గురించి మాట్లాడాలనుకుంటున్నా. బైబిల్ నుంచి మనకు ఆదికాండము చాప్టర్ ఎయిటీన్ ట్వంటీ వర్సెస్లో యెహోవా ఇక్కడ దేవుడు మా యెహోవా ఏం మాట్లాడుతున్నాడు అంటే, యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వా వాళ్ళ యొక్క పాపం బహు భారమైనదంట. అంటే సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలు చేసే పాపము దేవుడి యొక్క సన్నిధి, దేవుని యొక్క మొ మొరను దేవుని యొక్క సన్నిధి చేర్చుకుంది. అంత భయంకరమైన పాపము వాళ్ళు చేస్తున్నారు. అందుకే దేవుడు ఏమనుకుంటాడంటే ఆ మొర చొప్పున సంపూర్ణంగా వాళ్ళు వాళ్ళ యొక్క పాపము యొక్క క్రియలు దేవుడు విని చూచి ఆ ప్రాంతాన్నంట దేవుడు తుడిచివేయాలని దేవుడు నిర్ణయించుకుంటాడు. అంతేగాని దేవుడు సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలను ఒకేసారి ఒకే సమయంలో ఒకే అంటే చూసిన వెంటనే వాళ్ళు ఏదో తప్పు చేశారని దేవుడు తుడిచివేయాలని దేవుడు అనుకోడు. వారికి సమయం ఇచ్చిండు. కొన్ని సంవత్సరాల నుంచి సమయం ఇచ్చి కొన్ని కొన్ని ఇయర్స్, కొన్ని ఏండ్లు ఏండ్లు కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళ యొక్క పాపం, వాళ్ళ తలంపు, వాళ్ళ క్రియలు, వాళ్ళ వాళ్ళ హృదయ ఆలోచనలు యావత్తు పాపంతోనే ఉండేవారు సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ యొక్క క్రియలు ఒక స్త్రీ పురుషుడు అనే భేదం లేదు, ఒక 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 అంటే జెండర్ జెండర్ అంటే స్త్రీ స్త్రీతో చే స్త్రీ పురుషులు అని ఉండదు, పెద్దవారు చిన్నవారు అని లేదు వాళ్ళకు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని లేదు, జంతువులు పక్షు జంతువులని లేదు. ఒక ఒక భయంకరమైన పాపపు క్రియలు అంటే ఒక మనిషి ఒక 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 మనుషులు చేయకూడనివన్నీ చేసి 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 ఒకానొక సమయంలో దేవుణ్ణి వాళ్ళు దుఃఖపెట్టిరు. అదెంత ఘోరం అన్ అయిందంటే దేవుడు వాళ్ళ యొక్క మొరలు అంటే వారి యొక్క పాపపు మొరలు విననంత చూడనంతగా చేయడం వలన సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలను ఆ ప్రాంతంని దేవుడు తుడిచివేయాలని నిర్ణయించుకుంటాడు. సో ఒకేసారి సొదొమ ప్రాంతాన్ని దేవుడు తుడిచివేయాలని ఏ రోజు అనుకోలేదు. అదొక సమయము, కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏండ్లు చూసి చూసి ఆ పాపము చేస్తున్న వారిని దేవుడు అంటే వారి యొక్క వారి యొక్క వారు మారు మనసు పొందుతారేమో అని దేవుడు కూడా అవకాశాలు ఇస్తాడు. ఇప్పుడు చూడండి ప్ర my dear friends and all, మనము మన జీవితాలలో కూడా మన చుట్టూ ప్రజలైనా ఇంకా ఎవరైనా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశాలు ఇస్తాడు. అవకాశం ఇవ్వడు ఇవ్వలేడు అనేది అసంభవం. ప్రతి ఒక్కరికి మారు మనసు పొందాలి. అందరూ నా పిల్లలు, అందరినీ ప్రే దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు. ఒక ఒకరిని అంటే నన్ను ఒక రకంగా, పక్కన వారిని ఒక రకంగా బయట వారిని ఒక రకంగా ప్రేమించే దేవుడు. ఎందుకంటే ఆయన స్వారూప్యంలో మనము దేవుడు సృజించుకున్నాడు. ఆయన ఆయన పోలిక చొప్పున మనం దేవుడు మనల్ని నిర్ణయం నిర్మించుకున్నాడు. కాబట్టి దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. భూమి అంటే బైబిల్లో ఉంది, దేవుడు లోకమును ఎంతో బహుగా ప్రేమించెను అన్నది. సో బైబిల్లో చెప్పబడిన వాక్య ప్రకారము సొదొమ ప్రాంత ప్రజలను దేవుడు అవకాశాలు ఇచ్చి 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 ఒక సమయంలో విసుగు పుట్ అంటే దేవుడుకు విసుగు పుట్టడం కాదనుకోండి, దేవుడు ఆ సమయంలో వాళ్ళు మారు మనసు పొందరు అని ఎప్పుడైతే దేవుడు నిర్ణయించుకుంటాడో, ఇంకా వీళ్ళు మారరు అని దేవుడికి తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజలను దేవుడు తుడిచి చేస్తాడు, తుడిచివేయాలని నిర్ణయించుకుంటాడు. అంటే ఇంకా వారు భూమిపై నుండి ఇంకా పక్కన వారికి వాళ్ళ పా వాళ్ళు చేసే పాపంతో పాటు ఇతరుల ఇతరులను చంపివేయడాలు, ఇతరులను చెడిపి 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 చెడిపేయడము చేయడము, ఇతరులను పాడు చేయడము, ఇతరులను ఒక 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 క్రూయల్ ఒక ఒక జంతు స్వభావంలోకి మారే మనుషులు మామూలుగా మనుషులు ప్రతి ఒక్కరూ చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా తప్పు చేస్తూనే ఉంటారు, అది సహజం. కానీ వీరి యొక్క సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలు మృగము కన్నా మృగాలన్న మృగమైన అంటే జంతువులైనా కొద్ది సమయంలో అవి ఒక ఆపేస్తాయి. జంతువులన్న కొన్ని పరిస్థితులను బట్టి అడవిలో చుట్టూ ప్రాంత ప్రజలు భయపెట్టిస్తే ఆగిపోతాయి. కానీ వారు దేవునికి కూడా భయపడలేదు, సృష్టికర్తకు భయపడలేదు, మనుషులకు భయపడలేదు, అసలు ఏ పరిస్థితులకు భయపడలేనంత భయంకరమైన పాపపుతో నిండి ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఆలో వాళ్ళు ఆలోచించే ఆలోచన పాపముతో ఉన్నది, వాళ్ళు చేసే పనులు పాపముతో నిండి ఉన్నది, వాళ్ళు తలంచే తలంపులు పాపం, కేవలం అంత పాపంతో ఉన్నది. అంటే వారు దినము దినము మొదలుకొని రాత్రి వరకు వారి ఆలోచనలు, వాళ్ళ క్రియలంతటితో పాపంతో నిండి ఆ ప్రాంత అంత పాపము యొక్క, ఇక్కడ బైబిల్ ఉంది చూడండి, సొదొమ గొమొర్రాల గూర్చి మొర గొప్పదంట. అంటే అంత పాపపు మొర దేవుని యొక్క సన్నిధిని రీచ్ అవుతుంది, దేవుని యొక్క సన్నిధి ఆ మొర ఆ మొర దాటిపోతుందంట. అలాంటి యొక్క పాపపు మొరను దేవుడు విని చూచి ఆ ప్రాంత ప్రజలను తీయాలని నిర్ణయించుకుంటాడు. ఇక్కడ మనుషులు అక్కడ తిరిగి సొదొమ వైపు అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిల్చున్నాడు. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా ఇట్లా నేను అప్పుడు అట్లా ఇంకా అనుకున్నప్పుడు అబ్రహాము దేవుడిని ఒక మాట కోరుతాడు. అబ్బ దేవా, మరి నీతిమంతులను కూడా నువ్వు తుడిచివేస్తావా? ఆ సొదొమ ప్రాంతంలో పాపులంటే నువ్వు తుడిచివేస్తావు, చెడ్డవారిని, దుష్టులను, పాప క్రియలు చేసేవారిని తుడిచివేస్తావు. అందులో ఉన్న నీతిమంతులను కూడా తుడిచివేస్తే, అంటే వాళ్ళకు వాళ్ళకు కూడా శిక్ష వేస్తే, వాళ్ళని తుడిచివేస్తే ఇక ఇది నువ్వు దేవుడు కదా అని దేవుణ్ణి అబ్రహాము ప్రార్థిస్తాడు, అడుగుతాడు. అడిగినప్పుడు అప్పుడు అప్పుడు నీతిమంతులను కూడా నువ్వు తుడిచివేయటం న్యాయమా? సో దుష్టులతో పాటు నీతిమంతులు తుడిచేయటం న్యాయమా అని అబ్రహాము దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఆయన అబ్రహాము యొక్క మాట అంటే ఆ యొక్క దే అబ్రహాం యొక్క హృదయంలో ఉన్న ఆ యొక్క ఆలోచన దేవుడు విని, లేదు అబ్రహామా నువ్వు చెప్పు అంటే దే అబ్రహాంకి ప్రార్థ అబ్రహాము దేవుడిని అడుగుతున్నప్పుడు అబ్రహాంకి దేవుడు సమాధానం ఇస్తాడు. నేను దుష్టులను తో పాటు నీతిమంతులను ఒక్కరున్నను నేను వాళ్ళని కాపాడుతాని మాటిస్తాడు. సో అబ్రహాముకు మాటిచ్చిన ప్రకారం ఇక్కడ అబ్రహాం అడుగుతాడు, యా కే యాభై మంది ఉన్నను పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉన్నను కాపాడుతావా తండ్రి? లేదు, ఒకవేళ నువ్వు నన్ను కోప్పడకుండా ఉంటే ఒక మా అంటే కొంతమంది అంటే ఒక ముప్పై మంది ఉన్నను కాపాడుతావా నా తండ్రి? లేదు, నువ్వు నన్ను ఏమనకపోతే ఒక పది అట్లా యాభై ముప్పై మంది ఉన్నా, ఒక ఇరవై మంది ఉన్నా, చివరికి పది మంది ఉన్నా, ఐదు మంది ఫైవ్ మంది ఉన్నా, ఐదు మంది ఉన్నా, ఒక్కరు ఒక్క నీతిమంతుడున్న రక్షిస్తావా అని అడిగినప్పుడు అబ్రహాంకి దేవుడు సమాధానం ఇస్తాడు. ఒక్క నీతిమంతుడు ఉన్నను నేను రక్షిస్తా అంటాడు. అదేవిధంగా ఈ భూ ప్రపంచమంతా పాపంతో నిండిన మన మనకు చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలు పాపాలతో నిండి ఉన్న ప్రతి ఒక్కరూ దేవుణ్ణి దేవుణ్ణి విడిచి తిరిగి ఎవరి దృష్టిలో వారు పాపపుతో ఉన్న దేవుడు ఒక్క నీతిని బట్టి ఒక నీతిమంతుని బట్టి ఆ ప్రాంతమును, ఆ పట్టణమును, ఆ దేశమును రక్షిస్తాడు. అంటే దేవుడు ఒక నీతిమంతుని వైపు ఆయన దినమెల్లా ఆయన కనులు చూస్తున్నాయంట. అంటే ఒక్క నీతిమంతుడైనా ఉన్నారా ఈ భూ ప్రపంచ యావత్ ఆయన కనులు చూస్తున్నాయంట. ఆయన కన్నులు ఎంత మనలాగా దేవుడు నిద్రపోయే దేవుడికి అంటే నిద్ర ఉండదు కదా. దేవుడు నిద్రపోయే దేవుడు కాదు. ఆయన అగ్ని ఆరదు, పురుగు చ అంటే దేవుడు కళ్ళు అగ్ని జ్వాలల వంటి కనులు కలవాడు. సో ఆయన మనిషి స్వరూపంలో లేడు కాబట్టి, ఆత్మ స్వరూపంలో ఉన్నాడు కాబట్టి ఆయన మనిషిలాగా ఉండడు. సో ఆయన కళ్ళు ఎప్పుడూ సీసీ కెమెరా కన్నా గొప్ప, అంటే అంత పవర్ఫుల్ దేవుని యొక్క కనులు. సో ఆయన కనులు, ఆయనకు ఒక కళ్ళు, ఆయన ఒక కళ్ళతో చూస్తే చాలు, భూ ప్రపంచం ఒక్కసారి రెప్పపాటున ఆయన కళ్ళు ఒక సెకండ్లో చూడగలడు. ప్రతి మనిషిని ఒకే సమయంలో అందరినీ చూడగలడు. సో అలాంటి దేవుని ప్రతి ఎవరు మోసం చేయలేరండి. So my dear friends and brothers and sister, భూమి దేవుని యొక్క కళ్ళు భూమి ఆకాశం పైన ఉన్నను అక్కడ దేవుడు ఉన్నాడు. పాతాళ ఊబి అగాధంలోకి వెళ్ళినను అక్కడ దేవుడి యొక్క కన్నులు ప్రతి ప్లేస్లో సంచరించుచున్నాయి. మనం అనుకుండొచ్చు, మనం ఇక్కడ ఉన్నాము, మనం అక్కడ ఉన్నాము, మనం దేవునికి కనిపించకుండా ఉన్నాము, మనం ఇక్కడ ఉండే దేవునికి కనిపిస్తామా, మనం కనిపిస్తలేదే, మనం ఎవరు చూడట్లేదే, మనం ఈ ప్రదేశంలో ఉన్నాం, మనకి ఎవరు చూస్తారులే అని అనుకొని ఎప్పుడు మోసపోవద్దు అండి. ఎప్పటికైనా దేవుడు ప్రతి పాపమును బట్టి తీర్పు తీర్పు తెస్తాడు. కాబట్టి ఎప్పుడు మనం భ భయము భక్తితో అనుదినము దేవునికి దగ్గరగా ప్రవర్తించాలి. దేవుడు ప్రతి సెకండ్ ప్రతిదీ ఆ జీ ప్రతిదీ దేవుని రికార్డులో ఉంటుంది. మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ లేచే వరకు ప్రతి ఒక్క రికార్డు దేవుని సన్నిధిలో ఉంటుంది. కాబట్టి ప్రతి పాపము చేయకుండా ప్రతి ఒక్కటి మన మన యొక్క దృష్టి, మన తల, మన యొక్క ప్రవర్తన యావత్తు దేవునికి అధికారం అప్పగించాలి అన్నప్పుడు అబ్రహాం ఇక్కడ మొరపెట్టుకున్నప్పుడు లోతును రక్షిస్తానని మాటిస్తాడు. సో లోతు సొదొమ గొమొర్రా ప్రాంతం నుంచి లోతును రక్షించి దేవుడు అక్కడి నుంచి వేరే ప్రాంతం నుంచి వెళ్ళ అక్కడ సొదొమ గొమొర్రా ప్రాంతం నుంచి అగ్ని జ్వాలలు కురిపించి ఆ పట్టణ ప్రాంత ప్రజలను తీసివేస్తాడు. అయితే నేను ఒక క్వశ్చన్ ఇస్తాను, లోతు పాపం చేసిందని ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉంటారు కదండి. సో లోతు నిజంగా పాపం చేసేవాడైతే మరి సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలను ఎలాగో తుడిచివేశాడో మరి లోతును కూడా తుడిచివేయాలి కదా. నిజంగా వారి యొక్క కుమార్తెలతో పాపం చేయాలన్న తలంపులు దేవునికి దేవునికి తెలుసు కదా. దేవునికి సమస్తము ఎరిగిన దేవుడు. ఆయన ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తును కూడా తెలుసుకునే జ్ఞానము కలిగిన దేవుడు యేసయ్య. సో యేసు ప్రభు ఆయనకు తెలియదా ఆ చిన్నది లోతు ఒకవేళ పాపము, ఆయన నీతిమంతుడు అని బైబిల్లో ఉంది అండి. లీ నీతిమంతుడు అని దేవుడే అక్కడ అక్కడ నీతిమంతుడు అని బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు రాపించినప్పుడు లోతు నీతిమంతుడు కాబట్టి దేవుడు ఆయన హృదయం నెరిగిన దేవుడు కాబట్టి లోతును దేవుడు రక్షిస్తాడు. వారు అలా తన పిల్లలు సర్వలోక మర్యాద చొప్పున అంటే సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలు పాపంతో ఉన్నారు. వా వాళ్ళ ఆ సొదొమ ప్రాంత ప్రజలకు ఈ లోతు కుమార్తెలు దగ్గరగా ఉండడం వలన వారి వారు కూడా ఎంతో కొంత చే పాడైపోయిన సిచ్యువేషన్లు ఉన్నారు. సో మేము వాళ్ళ లోతు తండ్రి ముసలివాడై వృద్ధాప్యమందు ఉన్నవాడు కాబట్టి ఆయనకు ద్రాక్షరసము తాగించి ఇక్కడ మత్తుడై ఇక్కడ బైబిల్లో ఉందండి, మత్తుడై లోతును లోతు మత్తుడై ఉండడం వలన అక్కడ పాపము జరిగి అక్కడ ఆయనకు తెలియకుండా ఇక్కడ ఇక్కడ ఉండదు. ఈ రాత్రి అతని ద్రాక్షరసం తాగించి తర్వాత నువ్వు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము, అలాగా మన తండ్రి వలన సంతానం కలగజేసును చేసుకొని కొందుమని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రితో ద్రాక్షరసం తాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించిన. ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు. అలాగ లోతు ఒక ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భముల గర్భవతులైరి. అంటే ఇక్కడ వాళ్ళ కుమార్తెలు మోయాబీయులు, ఒక కుమార్తె సంతానం, ఇంకొక కుమార్తె అమాలేక్యులు. సో అయితే వీళ్ళ మూడు అంటే ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఇక్కడ స్పష్టంగా ఉంది. ఆ రాత్రి తాగి అంటే ద్రాక్షరసం తాగించిన తర్వాత మత్తుడై ఉన్న లోతును కలిసి ఆ కుమార్తెలు తప్పుడు ఆలోచన, చెడు ఉద్దేశం చేత, చెడు తలంపుల చేత, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాపపు క్రియల చేత తన తండ్రితో తప్పు చేశారు. కానీ లోతు నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయనకు తెలియకుండా ఆయనను తాగించి ఆయనను మోసముతో వారు అలా చేస్తారు. చూడండి, మన మనకు కూడా మన మన జీవితాలలో ఎంతోమంది మనం మంచిగా ఉన్నను వాళ్ళు మనం నమ్మడం వలన ఎంతోమంది మనములను మంచితనమును బట్టి మోసం చేసేవారు ఉంటారు. అంటే యథార్థంగా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి ఏ పాపం తెలియదు, కానీ మోసం చేసేవారు ఎంతోమంది ఉంటారు కదా. అదేవిధంగా తన పిల్లలైనా కానీ తండ్రి వలన గర్భం ధరించుకోవాలన్న ఒక దురుద్దేశంతో లోతును ద్రాక్షరసం తాగించి ఆ విధంగా ఆ పాపపు ఆ చెడ్డ కార్యం చేయడం వలన దేవుడు వారిని ఆ మోయాబీలు అమ్మో అమ్మోనీయులను దేవుడికి అంటే వారి యొక్క సంతానము ప్రజలు దేవునికి అయిష్టులయ్యారు. అంటే ఆ విధంగా దేవుడు ఎప్పుడూ ఆజ్ఞాపించలేదు ఒక తన్ ఒక భార్యకు ఒక పురుషుడు ఈ అక్రమమైన సంతానంగా దేవుడు దేవుడు చెప్తాడు ఇక్కడ. అంటే తల్లి తండ్రితో ఇప్పుడు తండ్రితో శయనించమని బైబిల్లో ఎప్పుడు దేవుడు చెప్పలేదు. దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. సో పరిశుద్ధంగా జీవించమంటాడు ఆయన. నిజంగా దేవుడు లోతు అలాంటి పని చేసేవాడైతే అక్కడనే దేవుడు లోతును సొదొమ ప్రాంతంలోనే నాశనం చేసేవాడు. ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యి లోతు తప్పు చేశాడు, లోతు తప్పు చేశాడు అని అందరూ అనడం ఇది కరెక్ట్ కాదండి. లోతు నీతిమంతుడు, యథార్థవంతుడు. కానీ వారి యొక్క పిల్లల యొక్క సరైన క్రమం లేకపోవడం వలన, వాళ్ళ ఆలోచన తప్పుడు ఆలోచన వలన, లోతును మోసగించడం వలన, వారు చేసే తప్పును బట్టి దేవుడు ఆ పిల్లల్ని కూడా శిక్షిస్తాడు. అమ్మోనీయులు అండ్ మోయాబీలు వీళ్ళు శపించబడిన సంతానము, వీరు కూడా ఒకరోజు గతించిపోయి చనిపోతారు. వాళ్ళు బైబిల్ ప్రకారం వాళ్ళు ఆశీర్వదించబడలేదు, వాళ్ళు వాళ్ళు మొత్తం వాళ్ళ సంతానం వాళ్ళు మొత్తం తుడిచివేయబడింది. కానీ లోతు మాత్రం నీతిమంతుడిగా ఉన్నాడు బైబిల్లో. అలాంటప్పుడు దేవుడు హోలీ స్పిరిట్ ద్వారా ఎందుకు